Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, ఎవరైతే డిగ్రీ పాస్ అయ్యారో, అంటే మీరు డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చేసినా పర్వాలేదు, లేదా మీరు ఎట్లా చేసినా పర్లేదు, డిగ్రీ పాస్ అయి ఉంటే ఖచ్చితంగా మీకు ఈ రైల్వేలో జాబ్స్కి ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. ఓకేనా? అయితే కొంతమంది ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా మీకు డౌట్ రావచ్చు, సార్ మేము ఎలిజిబిలిటీ ఉందా లేదా అని చెప్పేసి. ఎస్, దానికోసం కూడా క్లారిటీ ఇస్తున్నాను. At the same time degree పాస్తో రైల్వేలో మంచి జాబ్స్ అనమాట ఇవి. NTPC non technical popular category అంటారు దీన్ని. యాక్చువల్లీ గతంలో మనకి గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ రెండు కలిపి ఇచ్చేవాడు. అంటే డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్న పోస్టులు అండ్ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉన్న పోస్టులు రెండు మిక్సింగ్ ఇచ్చేవాడు. బట్ ఈసారి క్లియర్గా గ్రాడ్యుయేట్స్కి వేరేగా, అండర్ గ్రాడ్యుయేట్కి వేరేగా ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు గ్రాడ్యుయేట్ నోటిఫికేషన్ అయితే రావడం ఉంది. దీనికి క్వాలిఫికేషన్ డిగ్రీ పాస్. ఓకే, దీని శాలరీస్ కూడా చాలా బాగుంటాయండి రైల్వేలో, మీకు ఆల్రెడీ తెలిసిందే. బట్ స్టార్టింగ్ 60,000 ప్లస్ మీకు శాలరీ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి అట్లనే దీనికి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అని క్లియర్గా చూద్దాం. రైట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి సంబంధించిన వరకు అప్లికేషన్ అనేది ఆల్రెడీ ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఇది డేట్ అండి, 21/10/2025. Okay, at the same time closing date కూడా చూడండి ఒకసారి. అరౌండ్ 1 మంత్ టైం అయితే మనకు ఉంది, 1 month time. Okay, and last date for application fee payment, అంటే మనం పేమెంట్ చేయడానికి కూడా ఎక్స్ట్రా టైం ఉంది. మనం అప్పుడనే చేసేవచ్చు, కావాలంటే ఎక్స్ట్రా టైం తీసుకోవచ్చు. మాడిఫికేషన్ విండో ఫర్ కరెక్షన్స్, అంటే ఏమైనా మనం అప్లికేషన్లో తప్పులు ఉన్నట్లయితే కరెక్ట్ చేసుకోవచ్చు, కానీ మ్యాక్సిమం ఈ జోలికి వెళ్లకుండా ఉండడానికైతే ప్రయత్నించండి. ఓకేనా? Right. Date of registration can to provide the scribes, ఇది స్క్రైబ్స్ కోసం అండి, ఎవరైతే స్క్రైబ్ కోరుకుంటారో వాళ్ళ కోసం ఇది. రైట్, ఇది ఫస్ట్ మీకు తెలుసుకోవాల్సిన డేట్స్ అయితే. రైట్, నెక్స్ట్ వన్ ఇక్కడ చూద్దాం ఒకసారి, అసలు ఏంటేంటి ఇవి అనేది ఇక్కడ క్లియర్గా చూద్దాం ఒకసారి. Chief commercial cum ticket supervisor, station master, goods train manager, junior account assistant cum typist, senior clerk cum typist, traffic assistant. Right, చాలామంది డౌట్ ఏంటంటే సార్ ఇక్కడ టైపిస్ట్ అనే పదం ఉంది కదా, ఈ టైపిస్ట్కి మనం ఏదో స్పెషలిస్ట్ టైపిస్ట్ అవ్వనవసరం లేదండి. బేసిక్గా మీకు అసలు సర్టిఫికేషన్ కూడా ఉండనవసరం లేదు, గుర్తుపెట్టుకున్నామా? సర్టిఫికేషన్ కూడా ఉండనవసరం లేదు. సర్టిఫికేట్ ఉంటే అప్లై చేసుకోలేమో అని చెప్పి అనుకోవచ్చు, బట్ నో సర్టిఫికేషన్, ఏం అవసరం లేదు. నెక్స్ట్ అది కూడా మీకు ఎగ్జామ్ అయిన తర్వాత టైపింగ్ టెస్ట్ అనేది ఆ రెండు టెస్ట్, ఈ రెండింటికి టైపింగ్ టెస్ట్ ఉంటుంది. దీనికి 4 and 5కి టైపింగ్ టెస్ట్ ఉంటుంది. అది కూడా నిజం చెప్పాలంటే నువ్వు ఎగ్జామ్ అయిన తర్వాత, CBT 1 exam అయిన తర్వాత నువ్వు ప్రాక్టీస్ చేసిన ఆ టైంకి అది సరిపోతుంది, నువ్వు ఈజీగా దాన్ని టైప్ చేయడానికి అవకాశం ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే టైపింగ్ అనేది జస్ట్ క్వాలిఫై అయితే చాలు, వాడు 35 వర్డ్ పర్ మినిట్ ఇస్తాడు కదా, మనం జస్ట్ క్వాలిఫైకి అవసరమైనట్టు టైప్ చేయగలిగితే చాలు. అఫ్కోర్స్ ఇప్పటి వరకు నీకు టైప్ రాకపోయినా నో ప్రాబ్లం, స్టిల్ ఎగ్జామ్ అయిన తర్వాత కూడా టైం ఉంటుంది కాబట్టి ఈజీగా మనం క్వాలిఫై అయ్యేదానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ సర్టిఫికేషన్స్ ఏమీ అవసరం లేదు. వీటి యొక్క ఇనీషియల్ పే ఎట్లా ఉన్నది అనేది బేసిక్ పే చెప్తున్నాడు. ఇది 7th pay commission ప్రకారం లెవెల్ పోస్ట్ అంటే ఎన్నో level post, level 6, level 6, level 5, level 5, level 5, level 4. And దీనికి ఏజ్ మెయిన్ చూసుకున్నామా, ఏజ్ 18 to 33. అన్నిటికి కూడా 18 to 33 ఎవరికి ఇచ్చారంటే జనరల్ కేటగిరీ, ఎవరైతే జనరల్ కేటగిరీ ఉంటారో వాళ్ళకి. అట్లనే ఓబీసీ వాళ్ళకి ఏమవుతుందంటే ఇంకొక +3 ఇయర్స్ యాడ్ చేసుకోవచ్చు, అంటే 18 అంటే 33 + 3 36 వరకు ఉంటుంది. అట్లనే ఎస్సీ ఎస్టీకి +5 యాడ్ చేసుకోవచ్చు, అంటే +5 అంటే వీళ్ళకి 36 ఉంటే వీళ్ళకి 38 ఉంటుంది. అన్ని పోస్టులకు కూడా ఓపెన్ కేటగిరీ వాళ్ళకి 18 to 20, 18 to 33, OBC క్యాండిడేట్కి 18 to 36, SC ST category వాళ్ళకి 18 to 38. ఈ కేటగిరీ ఈ ఏజ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. రైట్, ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు. మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, లేదంటే మన Telegram channel at the same time WhatsApp channel కూడా ఉంది, దాంట్లో నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ దీని యొక్క మెడికల్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలనేది ఇక్కడ ఇచ్చాడు. ఓకేనా, రైట్. ఇది బేసిక్గా ఉన్నటువంటి పోస్టులు ఏంటి అనేది. సో దీని అన్నిటికీ కూడా వీటన్నిటికీ కూడా మీకు డిగ్రీ పాస్ ఉంటే ఎలిజిబిలిటీ ఉంటుంది, డిగ్రీ పాస్. ఓకేనా. ఈ టైపింగ్ టెస్ట్ అంటే టైపింగ్ సంబంధించిన సర్టిఫికేషన్ లేకపోయినా పర్వాలేదు. అట్లనే చాలామంది డౌట్ ఏంటంటే ఏజ్ అనేది ఏ డేట్కి చూసుకోవాలనేది మోర్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఒక డేట్ ఇచ్చాను చూడమ్మా, 1/1/2026. ఆ డేట్కి నీకు 18 అనేది నిండాలి. అలాగే ఓపెన్ కేటగిరీలో 33 క్రాస్ అవ్వకూడదు, ఓబీసీ వాళ్ళు 36 క్రాస్ అవ్వకూడదు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు 38 క్రాస్ అవ్వకూడదు. అంటే నీ డేట్ ఆఫ్ బర్త్ నుంచి ఇక్కడ వరకు నువ్వు చూసుకోవాలి. రైట్ నాన్న. నెక్స్ట్ ఇంకోటి ఏంటి ఇచ్చాడంటే ఇలా చూడము, will be conducted after qualifying second stage of CBT candidate who opted station master, traffic assistant. దీనికోసం క్లారిటీ ఇస్తాను చూడండి ఒకసారి, ఇక్కడ చెప్తా. ఇంకోటి ఏంటి, ఇప్పుడే చెప్పాను కదా, ఏజ్ అనేది 1/1/2008 అంటే అంతకన్నా not born after. ఇదంతా మీరు చూడవసరం లేదు, మీరు చూడండి 1/1/2026కి మీ ఏజ్ అనేది ఇందాక నేను డేట్ ఇచ్చా కదా, ఈ డేట్కి చూసుకుంటే సరిపోతుంది. ఇది 1/1/2026కి చూసుకుంటే సరిపోతుంది. రైట్.
అట్లనే అంటే ఇచ్చాడు కేటగిరీస్, ఈ అంత డీటెయిల్గా మనం చూడక్కర్లేదు. మన ఏజ్ క్యాలిక్యులేటర్లో గూగుల్లో ఓపెన్ చేసి మన ఏజ్ కొడితే సరిపోతుందండి. రైట్. నెక్స్ట్ అలాగే మనకి ntpc సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ మన యాప్లో అవైలబుల్ ఉంది. చాలా డీటెయిల్గా ఎస్పెషల్లీ మనకు ఉన్నటువంటి maths, reasoning and general awareness చాలా డీటెయిల్గా ఉండడం జరిగింది. మీరు కావాలంటే పర్చేజ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కి అవైలబుల్ ఉంటుంది. 1299కి 4 months validity available ఉంది రైట్ now. Next దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూడమ్మా, వీళ్ళకి ఫీజెస్ ఏ విధంగా అంటే అప్లికేషన్ ఫీజు ఎట్లా ఉంటుందంటే ఇక్కడ ఇచ్చారు. బట్ ఎగ్జామ్ తర్వాత మనకి ఇది రీఫండ్ చేయడం జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. రైట్. నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి ఒకసారి. ఇంకో విషయం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మనకి CBT 1 ఉంటుందన్న, CBT 1 and CBT 2 కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకున్నామా. ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే CBT 1కి ఏ సిలబస్ ఉందో CBT 2 కూడా సేమ్ సిలబస్ అనండి. సిలబస్లో ఎటువంటి మార్పు లేదు. అందుకే మీరు CBT 1 and CBT 2కి ఒకేసారి ప్రిపేర్ అయినట్లు ఉంటుంది. చాలామంది భయపడుతుంటారు, సార్ CBT 1 అంటే first exam, CBT 2 second exam, ఎన్ని ఎగ్జామ్స్ రాయాలని చెప్పి. ఒకటేనండి, సింపుల్గా ఎగ్జామ్ అయితే మీకు రెండులా అనిపిస్తుంది కానీ నిజం చెప్పాలంటే సిలబస్ అయితే ఒకటే. అది కూడా CBT 1 అనేది క్వాలిఫై అంటే ఎవరైతే CBT 1లో క్వాలిఫై అవుతారో CBT 2కి తీసుకువెళ్ళడం జరుగుతుంది. సరే CBT 1 qualify కదా అని చెప్పి దాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. ఎందుకంటే CBT 1లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళని 1:15 టైమ్స్ అంటే ఒక పోస్ట్కి 15 మందిని CBT 2కి తీసుకువెళ్ళడం జరుగుతుంది. CBT 1 CBT 2 syllabus పూర్తిగా ఒకటేనా, అస్సలు వేరియేషన్ అనేది లేదు. అలానే స్టిల్ ఈ రోజు నుంచి మనకి అరౌండ్ ఆ ఎగ్జామ్ మనకి CBT 1 అవడానికి సుమారుగా 5 months time ఉంది. అంటే ఈ 5 monthsలో మీరు CBT 1 and CBT 2 రెండింటికి ఒకేసారి ప్రిపరేషన్ అయినట్లు ఉంటుంది. కాబట్టి don't worry about it, syllabus అంతా కామన్ సిలబస్. అండ్ ఇక్కడేంటంటే ఇది CBT 1 అండి, అంటే 40 marks general awareness, mathematics 30 and general awareness 30, టోటల్గా 100 మార్క్స్. దీనికి 90 minutes time ఉంటుంది. ఓకేనా, రైట్. అదే నెగిటివ్ మార్కింగ్ కూడా మనకి 1/3 అనేది ఉంది కాబట్టి మీరు జాగ్రత్తగా క్లియర్గా గమనించవలసిన అవసరం అయితే ఉంది. అట్ the same time ఇది మనకి సిలబస్ మ్యాథ్స్లో ఉన్నటువంటి general reasoning and general awareness. మ్యాథ్స్లో అంటే రెగ్యులర్గా మనకి ఏదైతే రైల్వే ఎగ్జామ్కి ఉంటుందో అట్లనే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఉన్నటువంటి సిలబసే. Number system, decimal fractions, fractions and at the same time LCM, HCF, percentage, simple interest, compound interest, profit and loss, discount. ఈ టాపిక్స్ అన్నీ మనకు ఆల్రెడీ యాప్లో ఉన్నాయి. మీరు కావాలంటే చూసి నేర్చుకుని మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వచ్చమ్మా. సో ఈ సిలబస్ అంతా కంప్లీట్గా మనకి ఫినిష్ అయి ఉంది, మీరు కావాలంటే కోర్సులో చూసుకోవచ్చు. ఇదే CBT 2 syllabus కూడా, ఓకేనా. అండ్ ఇక్కడ చూడండి ఒకసారి, ఇది CBT 2 ఎగ్జామ్కి సంబంధించినటువంటి సిలబస్ అమ్మ. CBT 2 exam సంబంధించిన సిలబస్. ఇక్కడ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 120 వస్తాయి. ఇక్కడ general awareness, mathematics, general intelligence, ఓకేనా. ఎంత అయింది టోటల్? 70 + 50 120, 90 మినిట్స్ టైం ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసలేదు, అక్కడ మార్క్స్ అనేవి మారే తప్ప కానీ సిలబస్ అయితే సేమే ఉంటుంది. అలానే ఇక్కడ క్లియర్గా రాశారు చూడండి ఒకసారి, short listing of candidate for second stage CBT shall be based on the normalisation marks obtained by them first stage CBT. Total number of candidates to be shortlisted shall be 15 times the community wise vacancies. ఏదైతే కమ్యూనిటీ వైజ్ వేకెన్సీస్ ఉన్నాయో దాంట్లో 1:15 టైమ్స్, అంటే ఒక పోస్ట్కి ఆ కమ్యూనిటీ పరంగా 15 మెంబర్స్ని CBT 1 నుంచి CBTకి తీసుకెళ్తారు, CBT 2లోకి వెళ్తారు. నేను అందుకే చెప్తాను CBT 1 qualify అని మీకు చెప్పుండొచ్చు, కానీ CBT 1 అనేది లైక్ సెమీఫైనల్ లాంటిది. ఎందుకంటే ఈ సెమీఫైనల్ నుంచి ఫైనల్కి వెళ్ళాలంటే CBT 1 జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి. నేనేమంటానంటే CBT 1 CBT 2 same సిలబస్సే కాబట్టి నీ టార్గెట్ అంతా కంప్లీట్గా CBT 2 మీద ఫోకస్ చేసుకో, అంటే ఆ లెవెల్లో ప్రిపేర్ అయితే సరిపోతుంది, ఓకేనా, రైట్. అందుకు against the RRB per merit list, అంటే ఫస్ట్ స్టేజ్ నుంచి సెకండ్ స్టేజ్కి 1:15 టైమ్స్ని తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి నువ్వు క్లియర్గా CBT 2 మీదనే ఫోకస్ చేస్తూ ప్రిపేర్ అయితే క్లియర్గా దీన్ని మనం చేయొచ్చు. బట్ ఇక్కడ ఒక చిన్న విషయం, CBT 2 CBT 1 అనేది దేని దేనికి ఉంది, కొన్ని వాటికి CBT 3 కూడా ఉంది. Don't worry about it. CBT 3 అనేది క్వాలిఫై ఒకదానికి అనేది ఇక్కడ నేను క్లియర్గా చెప్తున్నాను చూడండి ఒకసారి. ఇక్కడ క్లియర్గా చూడండి ఒకసారి, గూడ్స్ ట్రైన్ మేనేజర్ దీనికి ఎటువంటి స్కిల్ టెస్ట్ లేదు. అంటే ఇక్కడ ఏంటవుతుందంటే CBT 1 exam దీనికి CBT 1 and CBT 2తో క్లోజ్ అండి, ఇంకేముండదు. అంటే CBT 1 నుంచి CBT 2కి రావడానికి 1:15 టైమ్స్ తీసుకుంటారు. CBT 2లో నీకు వచ్చిన మార్క్సే CBT 1లో వచ్చిన మార్క్స్ అస్సలు తీసుకోరు. CBT 1 qualify అవ్వడానికి మాత్రమే CBT 2 రావడానికి. CBT 2లో వచ్చిన ఫైనల్ మార్క్సే నీకు జాబ్ వచ్చింది లేనిది డిసైడ్ అవుతుంది. ఇక్కడ చూడండి అట్లా ఎన్ని పోస్టులు ఉన్నాయి, 2 పోస్టులు ఉన్నాయి. అంటే chief commercial cum ticket supervisor and goods train manager, ఈ రెండింటికి కూడా నేను చెప్తుంది అంటే CBT 1 exam అయిన తర్వాత CBT 2 exam మీకు పెడతారు. CBT 2లో వచ్చిన మార్క్సే, అంటే 120 మార్క్స్కి అయితే నువ్వు ఎన్ని తెచ్చుకుంటున్నావు అక్కడనే అదే ఫైనల్గా తీసుకుంటారు. CBT 1 అప్పుడు కన్సిడర్ చేయరు. అంటే ఈ రెండింటికి 2 ఎగ్జామ్స్ ఉన్నాయి అట్ the same time. ఇక్కడికి రండి అమ్మా, ఇక్కడ ఏమన్నాడు? Senior clerk cum typist, junior accountant typist ఉంది కదా. ఈ రెండింటికి CBT 1 అనేది అన్ని ఎగ్జామ్కి కామన్, అన్ని పోస్టులకి CBT 1 అనేది కామన్గా ఉంటుంది. CBT 2 అనేది అన్నిటికీ కామన్గా ఉంటుంది, అన్నిటికీ CBT 1 CBT 2 ఉంటుంది. CBT 1 అనేది క్వాలిఫై CBT 2లోకి వెళ్ళడానికి, రైట్ నాన్న. అయితే ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చేటప్పటికి CBT 2 ఈ రెండింటికి CBT 2 అయిన తర్వాత దీంట్లో టైప్ టెస్ట్ అనేది ఉంటుంది, computer based typing skill test. ఈ రెండు పోస్టులకే. అది కూడా ఇది క్వాలిఫై, అంటే ఈ రెండు క్వాలిఫై కింద తీసుకుంటారు. అంటే నీకు జాబ్ వచ్చింది లేనిది డిసైడ్ చేసిందంటే మళ్ళీ CBT 2. ఈ రెండింటికి CBT 2 final. CBT 3 ఉంటుంది కానీ అది జస్ట్ స్కిల్ టెస్ట్, కంప్యూటర్ మీద మనం టైప్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. నిజం చెప్పాలంటే వాడిచ్చిన కంప్యూటర్ మీద మనం టైప్ చేయడానికి ఒక 1 month 1.5 month సీరియస్గా ప్రాక్టీస్ చేసినట్లయితే ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు. అట్ the same time మొత్తం 6 పోస్టుల్లో 4 పోస్టుల కోసం చెప్పేసాం. ఇంకా లాస్ట్ ఉంది కదా స్టేషన్ మాస్టర్, ట్రాఫిక్ అసిస్టెంట్, ఈ రెండింటికి మాత్రం CBT 1 ఉంటుంది, at the same time CBT 2 ఉంటుంది. అంటే CBT 1 నుంచి CBT 2కి వస్తారు. CBT 2 and at the same time CBT 3 కూడా ఉంటుందండి దీనికి. Computer based aptitude test like psycho test. Okay, అయితే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే ఇక్కడ ఈ అన్ని పోస్టులకి 4 పోస్టులకి CBT 2నే ఫైనల్ స్కోర్నే తీసుకొని దాంట్లో ఉన్నటువంటి వచ్చిన మెరిట్నే ఫైనల్గా జాబ్ తీస్తున్నారు. కానీ స్టేషన్ మాస్టర్, ట్రాఫిక్ అసిస్టెంట్కి మాత్రం CBT 2లో వచ్చిన మార్క్స్ 70%గా కన్సిడర్ చేస్తారు. అలానే CBT 3 ఏది ఉందో దీంట్లో 30% తీసుకుంటారు. అంటే టోటల్ ఇక్కడ CBT 2, CBT 3 రెండింటిని తీసుకుంటారు 5, 6 పోస్టులకండి. కాబట్టి ఇది సైకో టెస్ట్. ఇక్కడ 70% CBT 2ని తీసుకుంటారు, ఇది CBT 3 నుంచి తీసుకుంటారు. మిగతా అన్ని పోస్టులకి CBT 2నే ఫైనల్. ఓకే రైట్, అదే ఇక్కడ ఆ విషయం మనం మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ ఏం చెప్పాడు? స్టేషన్ మాస్టర్, ట్రాఫిక్ అసిస్టెంట్ ఇదే కదా, చూడండి ఒకసారి. ఇది ఈ రెండు స్టేషన్ మాస్టర్, ట్రాఫిక్ అసిస్టెంట్. దానికోసం ఏం చెప్తున్నాడు? Merit list will be drawn only from among the candidate qualifying in the CBT with 70% weightage for the marks obtained the CBT2. CBT 2లో వచ్చిన మార్క్స్ 70% అండ్ CBT 3 ఉంది కదా దాంట్లో 30%. ఈ రెండింటిని కలిపి మనకి ఫైనల్ స్కోర్ అయితే వాడిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అలానే CBT 1 నుంచి CBT 2కి వెళ్ళడానికి 15 టైమ్స్ తీసుకుంటారని ఈ విషయం ఆల్రెడీ డిస్కస్ చేసాం. అర్థమవుతుంది కదా, రైట్. ఇది ఇప్పటి వరకు ఉన్న డీటెయిల్స్. ఇంకేమైనా మీకు డౌట్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి క్లియర్గా. ఇంకేంటంటే డౌట్ ఉంటే ఖచ్చితంగా నేను క్లారిఫై చేయడానికి ప్రయత్నిస్తాను. అట్ the same time ఒక లైవ్ సెషన్ తీసుకోవడానికి ప్రయత్నిస్తాను. అలానే 2025 ఎగ్జామ్లో NTPC exam bits ఏ విధంగా వచ్చాయి అవన్నీ కూడా మీకు డీటెయిల్గా నేను లైవ్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందమ్మా. Thank you అమ్మా, బాయ్.